అమెరికా ఎప్పుడో పతనం అవుద్దనేది నేను అనుకుంటున్నాను అనేది కాదు. అమెరికా ఆల్రెడీ పతనం అయింది. కాలానికి కాలగమనానికి ఒక శవంలాగా అడ్డం పడి ఉంది. కాలం ముందుకు పురోగమించడానికి, మానవ జాతి ముందుకు పురోగమించడానికి, కొత్త ఉదయానికి అది ఆటంకంగా అడ్డంగా పడి ఉంది. అంటే నేను చెప్పడం కాదు ఈ మాటలు, అమెరికాలోనే ఒక క్యాంప్ ఉంది, రిపబ్లికన్ పార్టీలో ఒక క్యాంపు, మాగా అని. మాగా అంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్, అమెరికాని మళ్ళీ గ్రేట్ చేయండి, అమెరికాని మళ్ళీ గొప్పదానిగా చేయండి అని. అంటే అమెరికా గొప్పతనం అయిపోయిందని వాళ్ళే చెబుతున్నారు, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి గొప్పదాన్ని చేద్దామని చెబుతున్నారు. కాబట్టి ఆ గొప్పదాన్ని చేయటం గురించి చెప్పుకుంటున్నాం, వాళ్ళే అంగీకరిస్తున్నారు అమెరికా గొప్పది కాదు ఇప్పుడు, మళ్ళీ దాన్ని గొప్ప చేయటానికే మేము పూనుకున్నామని. కాబట్టి అమెరికా పతనమైందనేది అమెరికాలోని మితవాదులు ఎవరైతే అమెరికా జాతీయ దురహంకారులు ఉన్నారో వాళ్లే చెబుతున్న వాస్తవం. కాబట్టి అమెరికా సామ్రాజ్యవాదం కాలానికి అడ్డంగా పడినటువంటి కాయం ఈరోజు. దాన్ని తొలగించుకుంటా ముందుకు పోయే కార్యక్రమం జరగాలి. దానికి జరగాల్సింది ఏంటంటే జనాలకి సమస్యలు ఈరోజు పెరుగుతున్నాయి. మీరు గమనించండి, యువజనులు ఎవరైతే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అమెరికాలో ఉపాధి వెతుక్కుంటా వెళ్ళటం, ఆ రోజు ఎన్ఆర్ఐలుగా ఉన్న వాళ్ళు దరిదాపుగా andhrapradesh లో అయితే ప్రతి 2-3 కుటుంబాలకి ఒకళ్ళు ఖచ్చితంగా ఎన్ఆర్ఐలుగా, చాలా చోట్ల అయితే ప్రతి కుటుంబంలో ఎన్ఆర్ఐలు ఎంతోమంది ఉన్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి అమెరికాలో, ముఖ్యంగా IT రంగంలో. కాబట్టి IT రంగం ప్రధాన ఉపాధి కల్పనగా అమెరికా అనేది ఒక అల్టిమేట్ డెస్టినేషన్గా ఉంటా వచ్చిన కాలం నిన్నటిదాకా నడిచింది. ఆ కాలం ఇప్పుడు అయిపోతుంది. ట్రంప్ కూడా స్వయంగా ఇంకెవరు మాకు మీరు వద్దు అని చెబుతున్నాడు. అలాగే IT రంగంలో కూడా కొత్తగా ఉపాధి కల్పన లేకపోగా ఉన్న ఉద్యోగాలు పోయే కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటివి వచ్చిన తర్వాత పరిస్థితులు వేగంగా మారిపోతున్నాయి. కాబట్టి ఇక అమెరికా మనకి ఉపాధి కల్పన మార్గంగానో, మన జీవనోపాధి మార్గంగానో, మన ప్రాస్పరిటీకి మార్గంగానో ఎంత మాత్రం ప్రపంచ యువజనులకు కానీ, ముఖ్యంగా భారతదేశం, అందులో ఆంధ్ర రాష్ట్రాల యువజనులకు ఉండే అవకాశం లేదు. ఇదే నేపథ్యంలో జరుగుతున్న పరిణామాలు ఈరోజు ఐఐటిలో, ఐఐఎంలో చదువుకున్న విద్యార్థులకు కూడా ఉద్యోగాలు సరిగ్గా రావటం లేదనేది ఈ మధ్య వార్తలు మనం చదువుతున్నాం. చాలామంది వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావటం లేదు. గతంలో వాళ్ళకి ఉద్యోగాలు పిలిచిచ్చేవాళ్ళు, లక్ష ఎన్ని కోట్ల శాలరీస్తో వాళ్ళ ఉద్యోగాలు చేరేవాళ్ళు పేపర్లో వార్తలుగా ఉండేవి. ఈరోజు అది కాదు పరిస్థితి. అదే క్రమంలో మీరు గమనిస్తే మేము పోయిన నెలలో నవంబర్ నెలలో, అంటే అంత ముందు నెలలో, జనవరి కాబట్టి డిసెంబర్ నవంబర్ నెలలో ఈ పుస్తకం వేసిన తర్వాతే, ఈ పుస్తకాన్ని వేసింది ఆగస్టులో, నవంబర్ నెలలో మింట్ పత్రికలో ఒక సాటర్డే వచ్చినటువంటి లాంజ్ అనే పేరుతో వస్తుంది మింట్ ఆ రోజు. దానిలో ఒక స్పెషల్ ఆర్టికల్, మొత్తం కవర్ పేజీ ఇదంతా లోపల పెద్ద ఆర్టికల్, అసలు స్టోరీ అది. దానిలో వాళ్ళు రాసింది ఏంటంటే, ఇప్పటి యువతరం చాలామంది మహానగరాల్లో ఈ సంక్షోభంలో ఉద్యోగాలు ఇట్లాంటి క్రైసిస్ ఉండి చాలా వరకు అగమ్య గోచర పరిస్థితుల్లో టారట్ అంటే జ్యోతిష్యం లాంటి వాటిని, ఆస్ట్రాలజీ వీటిని ఆశ్రయిస్తున్నారు, వాళ్ళ దగ్గరికి పోతున్నారని, వాళ్ళ దగ్గరికి పోయి భవిష్యత్తు ఏంటో చెప్పమని అడుగుతున్నారని. గతంలో ఇది ఎవరిలో ఉండేదంటే కొంత చదువుకోని వాళ్ళలోనూ వెనకబడ్డ వాళ్ళలోనూ మాత్రమే ఉండేది. కొంత పెద్ద వయసు వాళ్ళు పాత తరం వాళ్ళలో ఇవన్నీ పిల్లల్ని తీసుకెళ్ళి చెప్పి, కానీ ఈ తరం వాళ్ళు కూడా కొత్త తరం యువకులు ఇంత చదువుకున్న వాళ్ళ ఐఐటీలు ఐఐఎంలో కూడా టారట్ను ఆస్ట్రాలజీని ఆశ్రయించి మా భవిష్యత్తు ఏంటో చెప్పమనే పరిస్థితి వచ్చిందంటే ఏమవుతుంది అంటే, ఒక భవిష్యత్తు అగమ్యగోచరమైనటువంటి, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేనటువంటి, ఏమవుతుందో తెలియనటువంటి స్థితి ఈరోజు ఒక అన్సర్టినిటీ అనేది సమాజంలో యూత్లో ఏర్పడింది. దానికి ఆ ప్రశ్నకి వాళ్ళ దగ్గర జవాబులు లేవు. ఎందుకు ఇలా ఉంది, దీనికి మార్గాంతరం ఏంటి, దీన్ని ఎలా పరిష్కరించుకోవాలనే దానికి వాళ్ళ దగ్గర జవాబులు లేవు. అందుకే జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తున్నారు. ఇది ఎలా ఉందంటే, రష్యా విప్లవానికి ముందు జారు చక్రవర్తులు రష్యా విప్లవానికి ముందు వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా అయినప్పుడు, వాళ్ళు ఉంటే రేపు పొద్దున ఏమవుతుందో తెలియని పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళు రాస్పుటిన్ అనే ఒక మాంత్రికుడిని, ఒక గారడీ వాడిని ఆశ్రయించారు. వాళ్ళ ఆస్థానంలో ఉండేవాడు రాస్పుటిన్ అనేవాడు, ఒక మెజిషియన్ లాంటి వాడు. అతను చెప్పిన దాని ప్రకారం వాళ్ళు నడుచుకునేవాళ్ళు, ఒక గారడీ, ఒక జ్యోతిష్యుడు లాంటి వాడు. అది పతనకాలం తాలూకు లక్షణం. జ్యోతిష్యం లాంటి వాటిని ఆశ్రయించడం కానివ్వండి, భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉన్న కాలంలో లక్షణం ఏంటంటే ఇలా మ్యాజిక్ని ఏదో అద్భుతాలు జరగాలని దాన్ని ఆశ్రయించడం ఏంటంటే ఉన్నదానికి జరుగుతున్న పరిణామాలకి జవాబు వివరణ ఇచ్చుకోలేని కాలంలో జరిగే పరిణామం. ఆ వివరణ ఇచ్చుకోలేని కాలంలో వీళ్ళు జ్యోతిష్యులను ఆశ్రయిస్తున్నారు కాబట్టి దానికి బదులుగా, దానికి జవాబుగా శాస్త్రీయంగా ఆలోచించి చెప్పే మార్గంగా సోషలిజమే మీకు నిజమైన పరిష్కారం. బహుశా మీకు అది గోచరించకపోవచ్చు, మీరు జ్యోతిష్యులను ఆశ్రయిస్తే ఈ సమస్య పరిష్కారం కాదు, సోషలిజం అనేది మాత్రమే భవిష్యత్తులో మానవ జాతి అంతటికీ ముందుదారిగా ఉంటుందని చెప్పే ప్రయత్నంలో నా పుస్తకం కూడా ఒక ప్రయత్నం. జ్యోతిష్యుడు కాదు, సోషలిజం మీకు దారి, ఎందుకనే దానికి చెప్పే ప్రయత్నం ఈ పుస్తకం ఒకటి, కొంత నా ప్రయత్నంలో ఇది ఒకటి. సరే, తర్వాత నేను చెప్పటమే కాదు సోషలిజం దారని, ఇదే మింట్ పత్రిక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి వాటి గురించి రాస్తా ఒక సంవత్సరం క్రితం అనుకుంటా అదొక వ్యాసం రాసింది. ఆ వ్యాసంలో, వ్యాసం కాదు, ఫస్ట్ పేజీలో చిన్న ఒక చిన్న నోటీస్, స్టోరీ లాంటి నోటు, దానిలో అది రాసింది ఏంటంటే, భవిష్యత్ కాలంలో అంటే తొందరలోనే ఈ నిరుద్యోగ సమస్యకి పరిష్కారం ఏంటి, ఇలా పెరిగిపోతుంది నిరుద్యోగం అనే ప్రశ్న వేసి దాని దగ్గర మింట్ పత్రిక చెప్పినటువంటి చిన్న స్టోరీ, దానిలోనే చెప్పిన జవాబు ఏంటంటే, labour market planning no longer sounds like an idea taken from the Soviet model. Soviet model అనేది అంటే సోషలిస్ట్ మోడల్ అనేది, దాని లేబర్ ప్లానింగ్ అనేది ఏదో పాత శకం వ్యవహారం కాదు, ఇప్పుడు అది అవసరం అని చెప్పింది. Labour market planning no longer sounds like an idea taken from the Soviet model of a controlled economy. Instead it is something that economic planners must pay attention to. ఇదేదో పాతకాలంలో సోవియట్ వాళ్ళు చేసిన లేబర్ ప్లానింగ్ అది పాత రోజుల్లో అయిపోయింది, సోవియట్ పతనం అయింది అనుకోకూడదు. ఇప్పుడు ఆర్థికవేత్తలు మళ్ళీ అలాంటి ఆర్థిక నమూనా గురించి మళ్ళీ దృష్టి పెట్టి ఆలోచించాలి, అది మాత్రమే సమస్యకి పరిష్కారం అని చెప్పి మింట్ పత్రికలో ఫస్ట్ పేజీ, మింట్ అంటే ఏంటంటే భారతదేశంలో మింట్ అది, అమెరికాలో అయితే వాల్ స్ట్రీట్ జర్నల్. కాబట్టి సోషలిజం తప్పితే మరే పద్ధతి, మరే వ్యవస్థ సమస్యలు పరిష్కారం చేయలేని కాలంలో ఉన్నాం. ఇన్నాళ్ళు బహుశా మాలాంటి వాళ్ళం కొంచెం, అంటే వెంకట్రావు గారు లాంటి వాళ్ళు కానీ, నేను పార్టీలో లేను, ఏ పార్టీలో, గతంలో సిపిఐలో ఉన్నాను, ఇప్పుడు ఏ పార్టీలో లేను. కమ్యూనిస్ట్ భావజాలం అయితే అలాగే ఉంది, పార్టీలతో వద్దనుకున్నాను, ఉంటున్నాను. సరే, వెంకట్రావు గారు లాంటి డెడికేటెడ్ వాళ్ళు పార్టీలో ఇంకా స్థిమితంగా పనిచేస్తున్నారు. సరే, ఏదేమైనా ఏంటంటే చాలా కాలం పాటు కమ్యూనిస్ట్ ఉద్యమాలు కూడా భారతదేశంలో సన్నగిల్లి వెనకబట్టు పట్టినాయి. దీనికి కారణాలు చాలా ఉన్నాయి, రెండే ముక్కలు. దీనిలో ప్రధానంగా ఏంటంటే గత 30 సంవత్సరాల కాలంలో ఇతర ఇతర జీవనోపాధి మార్గాల కంటే పెద్ద జీవనోపాధి మార్గంగా రియల్ ఎస్టేట్ లాంటి షేర్ మార్కెట్లు మారినాయి. స్పెక్యులేషన్ ప్రధాన జీవనోపాధి మార్గంగా మారింది. రియల్ ఎస్టేటు, షేర్ మార్కెట్లు ప్రధాన జీవనోపాధిగా మారిన కాలంలో వర్గ పోరాటం అనేది పోయింది. ఎందుకంటే వర్గ పోరాటం ఉండాలంటే నేను గతంలో చాలాసార్లు చెప్పాను, దానిలో కూడా రకరకాల మందికి అభ్యంతరాలు చర్చలు ఉన్నాయి. కానీ ఏంటంటే వర్గ పోరాటం ఉండాలంటే రెండు వర్గాలు, దోచుకునే వర్గం, దోచుకోబడే వర్గం. ఒక ఫ్యాక్టరీయో లేకపోతే ఒక కార్యాలయమో దోచుకోవడానికి అదనపు విలువ, అంటే కార్మికుడిని కొల్లగొట్టి యజమాని లాభాలు సంపాదిస్తూ ఇట్లాంటివన్నీ ఉండాలి. కానీ రియల్ ఎస్టేట్లో, షేర్ మార్కెట్లో మీకు కనపడవు. రియల్ ఎస్టేట్లో ఎవడెవడిని దోచుకుంటున్నాడని చెబుతారు మీరు, దోచుకునేవాడు మీకు అక్కడ కనపడ్డు. కాబట్టి ఇమీడియట్గా మీరు ఎవరి మీద ఫైట్ చేయాలో మీకు అక్కడ కనపడదు. ఇట్లాంటి కాలంలో జరిగిన పరిణామాల్లో ప్రధానంగా ఏమైందంటే దోచుకోవటం, దోచుకోబట్టం, దానిలో ఉండే వర్గ పోరాటం, వర్గాల మధ్య ద్వేషం అనేది పోయి దాని స్థానంలో ఈర్ష్య ప్రవేశించింది సమాజంలో. ద్వేషం స్థానంలో అంటే పైవాడిలాగా ఉండాలి. వర్గ పోరాటం అక్కడ పోయిన తర్వాత రెండు వర్గాలుగా ఉండి కొట్లాడుకునేది పోయిన తర్వాత రియల్ ఎస్టేట్లో సంపాదించిన వాడి నమూనాగా ఎవరు పడితే వాళ్ళు సంపాదించారు, చదువుకున్న వాళ్ళు సంపాదించారు, బాగా తెలివితేటలు వాళ్ళు సంపాదించారు, ఎవరు పడితే వాళ్ళు, చదువు లేని వాళ్ళు సంపాదించారు. రియల్ ఎస్టేట్లో అకస్మాత్తుగా సంపాదించి పెద్దవాళ్ళైన ఉన్నారు. వీళ్ళే నమూనా అయ్యారు సమాజానికి ఈరోజు.
గతంలో పెట్టుబడిదారుడికి వ్యతిరేకంగా కార్మికులు పోరాడుతున్నప్పుడు పెట్టుబడిదారి రాజ్యం పోవాలనేవాళ్ళు. ఇప్పుడు అలా పోవాలంటే పోయి ఈర్ష్యపడుతున్నారు ధనవంతుడిని చూసి, వాళ్ళలాంటి కారుని కొనాలి. ఎందుకంటే అక్కడ మీకు వర్గ పోరాటం పోయింది, అదనపు విలువ లేదు, దోచుకోవటం అనేది కనపట్టల్లా. కాబట్టి ధనవంతుల్లాగా ఉండాలనే ప్రయత్నం ఒకటి సమాజంలో ప్రధానంగా ప్రబలింది. ధనవంతుడు ఒక నమూనా అయ్యాడు. ఈ కాలంలో కమ్యూనిజం బతకలా, కానీ ధనవంతుడు నమూనా అవుతున్నటువంటి కాలం అంతరించిపోతుంది. రియల్ ఎస్టేట్ లాంటివి కూడా ఇక ముందు సాగే పరిస్థితి లేదు. ఇందాక వెంకటరావు గారు నా పుస్తకం నుంచి ఉటంకించినట్టుగా ఉద్దీపనలు ఇక ఇవ్వగలిగిన కాలం కాదు. డబ్బులు ఇష్టానుసారం చలామణిలో పెడితే రియల్ ఎస్టేట్ పెరిగింది. డబ్బులు విపరీతంగా సర్క్యులేషన్లోకి వస్తుంటే ఆ డబ్బులు వచ్చిన కొద్దీ సప్లై పెరిగి డబ్బులది రియల్ ఎస్టేట్ వాల్యూస్ పెరిగింది. ఇక ముందు కాలం అది కాదు. రియల్ ఎస్టేట్ లాంటివన్నీ కూడా డిక్లైన్ అవుతున్న కాలం. ఈ మధ్య షేర్ మార్కెట్ కూడా గత కొద్ది నెలలుగా మీరు చూస్తున్నారు, దానిలో ఒడిదుడుకులు, అది పతన దిశ. కాబట్టి ఓవరాల్గా స్పెక్యులేటివ్ ఎకానమీస్ అన్నీ కొలాప్స్ అవుతున్నాయి. కాబట్టి ధనికులు పేదలని ముఖాముఖి ఢీకొనే రెండు వర్గాలుగా సమాజం చీలిపోయి మళ్ళీ వర్గ పోరాటాల కాలం తెరలేస్తుంది. కాబట్టి కమ్యూనిజానికి మళ్ళీ చిగుర్లు వస్తాయి. కమ్యూనిస్ట్ మహావృక్షం మళ్ళీ మొగ్గలు తొడుగుద్ది, మళ్ళీ పోరాటాలు మొదలవుతాయి. కాబట్టి ముందు కాలం మొత్తం పోరాటాల కాలం. ఈ పోరాటాల కాలంలో ఎక్కువ కష్ట నష్టాలు లేకుండా తక్కువ కష్టంతో తక్కువ నష్టంతో మానవ జాతి కొత్త దారిని వెతుక్కోగలగాలంటే ఆ దారి ఏదో ఉంది, వాళ్ళకి స్పష్టత ఉండాలని అనుకుంటా దానిలో భాగంగా ఈ పుస్తకం రాశానని చెప్తా. ధన్యవాదాలు. Thank you. ప్రధానంగా వక్తలుగా పిలవగానే వచ్చినటువంటి వెంకట్రావు గారికి, అధ్యక్షత వహించడానికి అంగీకరించిన సాంబశివరావు గారికి ధన్యవాదాలు.